హైదరాబాద్ ఉప్పల్లో క్రెడై హైదరాబాద్ ఆధ్వర్యంలో ఈస్ట్ హైదరాబాద్ ప్రాపర్టీ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రాపర్టీ షోని ప్రారంభించారు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ నెల 23 నుంచి 25 వరకు కొనసాగనున్న ఈస్ట్ హైదరాబాద్ ప్రాపర్టీ షో ఈ సందర్భంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, కొత్త ప్రభుత్వం ఏర్పడడం ద్వారా రియల్ ఎస్టేట్ రంగంపై కస్టమర్లకు అనుమానాలు వద్దని, నార్త్తో పాటు హైదరాబాద్ కి నలువైపులా అన్ని ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ అభివృద్ధికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రియల్ ఎస్టేట్ రంగమే కాదు అన్ని రంగాలను అభివృద్ధి పరచడం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. CREDAI Hyderabad president Rajasekhar Reddy, elect CREDAI president Jaideep Reddy, CREDAI secretary Jagannatharao, పలు రియల్ ఎస్టేట్ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
भैया थोड़ा साइड में आ जाए। Sir, sir, thank you. Sir, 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 KS, look here, sir. Camera, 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 look, sir.
I'm really taking more time on this, sir. We have told about statistics about all these, sir. I just want to give you statistics of this.
Real ఎస్టేట్కు సంబంధించి మీరు ఏ విధమైన ఆలోచన చేస్తూ ఉన్నారో మీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ గురించి, ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కానీ, ఇక్కడ కావాల్సిన ట్యాక్స్ అంశాల విషయంలో మినహాయింపులే కానీ, ఈరోజు మూసీ నది ప్రక్కన ఆ రోజు గవర్నమెంట్ ఆక్షన్ చేసిన కొన్ని స్థలాలకు సంబంధించిన అంశాల విషయంలో కానీ తప్పకుండా దాన్ని పరిగణనలో తీసుకొని ఇచ్చిన మాటపై నిలబెట్టే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటుందని మా క్రెడాయి మిత్రులకు పెద్దలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మొత్తం యావత్ ఒక వెస్టే డెవలప్ అవుతా ఉంది. ఈస్ట్ వైపు కానీ, సౌత్ వైపు కానీ, వెస్ట్ వైపుతో పాటు నార్త్ వైపు కూడా డెవలప్ చేయాలనే మా ప్రభుత్వం ఆలోచన, సంకల్పం. ఆ సంకల్ప భాగంలోనే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఒక ప్రక్కన ఉన్న మన చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ, ప్రాపర్టీ డెవలపర్స్ బెంగళూరులో కూడా వారు వారు నిర్మాణాలు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు అక్కడ మొబిలిటీకి ప్రాబ్లం అయింది, అక్కడ మంచినీటికి ఇబ్బంది అయింది. ఒక ఆలోచన, ఒక ప్రణాళిక లేకుండా నేరుగా ఒకవైపు సిటీని తీసుకెళ్లడంతో ఇబ్బంది అయిన తరుణంలో ఆ ఉదాహరణలు కూడా తీసుకొని కేవలం వెస్ట్ వరకే పరిమితం కాకుండా.
గురించి వాళ్ళు చేసే దశ దిశ అనే దాని మీద కూడా ఆలోచన చేసుకుంటా కొంత టైం తీసుకున్నది జరిగింది. దాంతోపాటుగా కూడా చెప్పాలనంటే ఎలక్షన్స్ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. అయితే దానికి అనుగుణంగా నిర్మాణ రంగం గురించి క్రెడై హైదరాబాద్కి కూడా ఒక బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, మేము టైం టు టైం ఎప్పుడు కూడా ఒక ఇల్లు అనేది కల సాకారం చేయాలనేదే మా కోరిక. సో ఆ దిశ లోపల బిల్డర్లు బిజినెస్ చేసుకునే దానికంటే కూడా ఒక సామాజికంగా బాధ్యత ఉన్న అసోసియేషన్గా నిర్మాణ రంగం ఎంత ఎదిగితే మన రాష్ట్రానికి ఎంత మంచి జరుగుతుంది, ఏ రకంగా అభివృద్ధికి మేము దోహదపడతాం అనే దాని మీద కూడా time to time we are trying to.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.